ప్రజా పంపిణీలో అక్రమాలను నిరోధించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం మరలా రేషన్ షాపుల ద్వారా నిత్యావసర వస్తువులు పంపిణీ చేపట్టిందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ డోలా బాలవీరాంజనేయస్వామి అన్నారు. ఆదివారం రోజున తూర్పునాయుడుపాలెం, ఉప్పలపాడు గ్రామాల్లో రేషన్ పంపిణీ షాపులను మంత్రివర్యులు ప్రారంభించారు. అనంతరం ప్రజలకు స్వయంగా నిత్యావసర వస్తువులను అందజేశారు. ప్రకాశం జిల్లాలో 6,61,206 కార్డులు ఉన్నాయన్నారు. కొండేపి నియోజకవర్గంలో 92,257 కార్డులు ఉన్నట్లు మంత్రివర్యులు చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి మాట్లాడారు.
ప్రజలు మాకు పాత వ్యవస్థ ఎప్పుడు కావాలంటే అప్పుడు కొనుక్కునే అవకాశం కల్పించాలని అడుగున్నందున ప్రభుత్వం నిశ్చితంగా పరిశీలన చేసి ఈ వ్యవస్థను మళ్ళీ తిరిగి ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఆ రోజు మీరు 1600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వెహికల్స్ తెచ్చారు. ఇంకా 188 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. మేము ఆ బండి యజమానుల మీద పెట్టడం లేదు, ప్రభుత్వమే ఆ డబ్బులు చెల్లిస్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఈరోజు మేము QR code పెడుతున్నాం, IVRS calls పెడుతున్నాం, మీకు సేవల లభ్యత మీద కూడా మేము మాట్లాడుతూ ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రజా సౌకర్యం మేము చేస్తున్నాం. బహిరంగ మార్కెట్లో 45.5 రూపాయలు ఉన్నటువంటి బియ్యాన్ని ఉచితంగా అందిస్తున్నాం. 49.5 రూపాయలు ఉన్నటువంటి చక్కెరని మేము సబ్సిడీ మీద అందిస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రజల కోసం ఇచ్చాం. కానీ గత పాలకులు, గత ముఖ్యమంత్రి, గత అధికారుల ప్రభుత్వం ఈరోజు గోల్ చేయడం చేసుకుని కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.